బ్రదర్ నమస్తే, నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు శ్యామ్ విజయరాజు.
ఏం చేస్తావు బ్రదర్?
నేను ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ అన్న.
BTech first year. ఎలా ఉంది బ్రదర్ ఈ ప్రభుత్వంలో చదువుకుంటున్నావు కదా, అసలు గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది అసలు?
ప్రభుత్వం అంటే చేంజ్ అయితే వచ్చిందన్న ప్రభుత్వంలో. అంటే లాస్ట్ టైం కూడా ప్రభుత్వం చేసింది కానీ అంటే కంప్లీట్ చేయలేకపోయింది. దానిలో నుంచి మన ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వం అయితే చాలా మట్టుకి చేంజెస్ చేసి ఇంకా బెటర్ అవుట్పుట్ ఇచ్చిందని చెప్పి నేనైతే చెప్పగలను. మరి
అంటే కొంతమంది మాట్లాడుతున్నారు ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో బాగుంది, విద్యా వ్యవస్థలు మొత్తం ఒక రూపకల్పన చేశారు, జగన్మోహన్ రెడ్డి పట్టించుకున్న విద్యా వ్యవస్థలు మొత్తం నాడు నేడుతో చాలా డెవలప్మెంట్ చేశాడని చెప్తున్నారు, మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
నాడు నేడు అయితే స్టార్ట్ చేశారన్న, అదైతే పూర్తిగా కంప్లీట్ అయితే అవ్వాల. చాలామంది స్కూల్స్లోని అది ఫెసిలిటీస్ రాలేదు కూడా చాలా స్కూల్స్లోని. అండ్ స్టూడెంట్స్ కూడా చాలామందికి ఆ ఇష్యూ వల్ల ఈ ఇష్యూ వల్ల అమ్మఒడి కూడా సరిగా చాలామందికి పడలేదు. సో దాని గురించి అయితే ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం కొంచెం బెటర్ అనే చెప్తాను నేను.
ఎలా ఉంది IT minister గారు లోకేష్ గారు పనితీరు ఎలా ఉంది? గత IT minister చూసారు 5 సంవత్సరాలు, ఈ విద్యాశాఖ మంత్రిగా ప్లస్ IT శాఖ మంత్రి చేస్తా ఉన్నారు లోకేష్ గారు, ఎలా ఉంది అసలు ఆయన పనితీరు?
పర్లేదన్న, అంటే లాస్ట్ పాత ప్రభుత్వం మీద ఇప్పుడు బెటర్ అయితే జరుగుతుందన్న. ఎందుకంటే చాలా కంపెనీస్ వస్తున్నాయి. వైజాగ్లో గూగుల్ స్టార్ట్ చేశారు, గూగుల్ కంపెనీ. అదే కాక జాబ్స్ ఒకటే తీస్తున్నారు, కంపెనీ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు వరకు అయితే జరుగుతుంది. ఒక 1 ఇయర్లో 2 ఇయర్స్లోనే అయితే కంప్లీట్గా అయితే స్టేట్ అయితే చేంజ్ అవ్వచ్చు, జాబ్స్ అయితే రావచ్చు.
అంటే మాట్లాడుతున్నారు లోకేష్ ఏమీ చేయట్లేదు, ఇక్కడ దోచుకున్నది మొత్తం బయట దేశాల్లో పెట్టడానికే విదేశాలు తిరుగుతున్నాడు కానీ మన రాష్ట్రానికి కంపెనీస్ తీసుకురావడానికి కాదైతే అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
బయటికి వెళ్ళారంటే కంపెనీస్ తీసుకురావాలనే వెళ్తారన్న. అంటే జనరల్గా అంటే ఇప్పుడు వెళ్ళిపోయింది దోచుకుంటా కదన్న, దోచుకుని అయితే మళ్ళీ రారు కదా.
అవును.
అంటే కంపెనీస్ తీసుకొస్తాక అది అంటే ఆ కంట్రీలో డెవలప్మెంట్ ఎలాగుందో చూడడానికైనా వెళ్ళి రావచ్చు కదన్న. అలాగైతే నేను చెప్పగలను. అంటే ఇప్పుడు ఆ కంట్రీస్లోని కంపెనీస్ ఎలాగున్నాయి, అక్కడ డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది, అవన్నీ కొంచెం అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి మన కంట్రీలోని ఏ కంపెనీస్ తేవాలి, ఎలాగ ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఎలా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి అరేంజ్ చేసుకోవడానికి వెళ్ళి ఉండొచ్చు.
బ్రదర్ మీరు చదువుకుంటున్నారు, గతంలో చూసుకుంటే చదువుకునే బుక్స్ మీద కానీ లేదా విద్యావ్యవస్థ లేదా మీటింగ్ పెట్టినప్పుడు కానీ పిల్లలతో జెండాలు పార్టీ జెండాలు మోపించడం లేదా బుక్స్లో పార్టీ రంగులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫొటోస్ కానీ వేయడం చూసాము. అలాంటిది ప్రభుత్వంలో ఏమన్నా ఉందా అసలు?
అలా అంటే లేదన్న. అంటే ఇప్పుడు జనరల్గా అంటే ఆయన పార్టీ అయితే మేము చూసాము బుక్స్ మీద, నాడు నేడు బుక్స్లోని బ్యాగ్స్లోని ఫొటోస్ అయితే చూసాము. ఈ ప్రభుత్వంలో అయితే అలా ఏం లేదు, అన్నీ వస్తున్నాయని మేము అనుకుంటున్నాం. అంటే మాకు డిస్ట్రిక్ట్స్ వచ్చేసేటప్పటికి అన్నీ కరెక్ట్గా వెళ్తున్నాయి. ఏం లేకపోయినా సార్స్ వాళ్ళే కాల్ చేసి మాకు వాళ్ళే ఇన్ఫార్మ్ చేసేటట్టు ఉన్నది.
ఎలా ఉంది అసలు ఫైనల్గా ఈ ప్రభుత్వంలో జాబ్స్ ఏమైనా కల్పించే విధంగా రన్నింగ్ మొదలు పెడతా ఉందా, ఏం చెప్తారు?
ప్రజెంట్ అయితే స్టార్ట్ అయింది అన్న వర్క్. మరి ఒక 1-2 ఇయర్స్లోనైతే జాబ్స్ అయితే రావచ్చని నేను చెప్పగలను.
ఇప్పుడు బీటెక్ చదువుతా ఉన్నారు, మరి మీ బీటెక్ కంప్లీట్ అయ్యేలోపు మన రాష్ట్రం ఒక అభివృద్ధి దిశగా పయనించి అమరావతి గారు ఫుల్ఫిల్గా అవి ఏమైనా జాబ్స్ ఏమైనా కల్పిస్తారా?
వస్తాయని కంప్లీట్గా వస్తాయని చెప్పి నేను అయితే చెప్పగలను. కంప్లీట్గా రాకపోవచ్చు కానీ జాబ్స్ అయితే రావచ్చు. మ్యాక్సిమం ఒక 100%కి ఒక 75% అయినా జాబ్స్ రావచ్చు. ఎందుకంటే కంపెనీస్ లెగుస్తున్నాయి ఇప్పుడు మన ఏపీలో కూడా. అమరావతి డెవలప్ అవుతుంది, రాజధాని వచ్చింది, వైజాగ్లో ఎలాగ గూగుల్ స్టార్ట్ అయ్యింది, ఇంకా చాలా కంపెనీస్ వస్తున్నాయి కదా, ఖచ్చితంగా.
బ్రదర్ నమస్తే, మీ పేరు?
నా పేరు డిన్ను చందు అన్న.
ఏం చేస్తారు బ్రదర్?
నేను డిగ్రీ కంప్లీట్ అయిందా, లాస్ట్ సెట్ రాసా, లా కౌన్సిలింగ్ కోసం వెయిటింగ్ అన్న.
ఎలా ఉంది బ్రదర్ ఈ ప్రభుత్వంలో అసలు IT మినిస్టర్గా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది? గత IT మినిస్టర్ని చూశారు, ఈ ప్రభుత్వం IT మినిస్టర్ని చూస్తున్నారు, ఎలా ఉంది అసలు?
గత IT మినిస్టర్కి IT మినిస్టర్కి అసలు పోలికే లేదన్న. ఈ IT minister రాత్రి పగలు కష్టపడుతున్నారన్న. ఒక విద్యార్థుల గురించి, తర్వాత ఒక కంపెనీస్ ఏ రకంగా తీసుకురావాలి, మన ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు ఏ రకంగా తీసుకురావాలని కష్టపడుతున్నారు. గత IT minister చూసుకున్నాం మనం, ఆయన ఎటువంటి సమాధానాలు చెప్పారు, ఎటువంటి మాటలు చెప్పారు అనేది కూడా మనం చూసినాం. కానీ ఈ IT minister గారు ఎవరైతే లోకేష్ గారు ఉన్నారో చాలా డిఫరెంట్ అన్న. ఈ యొక్క ప్రభుత్వ అభివృద్ధికి మరి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారన్న.
అంటే ఈ లోకేష్ అసలు పట్టించుకోవట్లేదు, మన తుఫాన్ మంత ఎఫెక్ట్లో కూడా అసలు పట్టించుకోకుండా విదేశాలు తిరిగి ఎంజాయ్ జల్సాలు చేశారని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అంటే ఎలా చెప్తా ఉంటానో, ఇప్పుడు వాళ్ళు చేసిన పనులు వీళ్ళు చెప్పుకుంటున్నారు కదన్న. ఇప్పుడు లోకేష్ గారు విదేశాలు వెళ్ళారంటే మన ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీసుకురావాలని వెళ్ళారు, లేకపోతే కంపెనీలు తీసుకురావాలని వెళ్ళారు. ఇప్పుడు వైజాగ్లో గూగుల్ వస్తుంది, ఏ రకంగా వచ్చింది, ఇవన్నీ తెలుసుకోవాలి కదన్న. అదన్న ఆయన వెళ్ళింది జలసాలు చేయడానికో ఎటు కాదన్న, ఈ ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధికి తీసుకురావడానికి వెళ్ళారన్న.
బ్రదర్ మరి ఓవరాల్గా పరిపాలన ఎలా ఉంది అసలు?
పరిపాలన అయితే బాగానే ఉందన్న, బాగానే ఉంది, చాలా బెస్ట్. లాస్ట్ ఇయర్ ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే బెస్ట్ అన్న.
అంటే మీకు ఒక అవగాహన ఉంటుంది, మనం ఓటు వేయాలంటే మనకి ఇలా చేస్తే మనకు బాగుంటుంది, ఇలా కంపెనీస్ మనం చదువుకున్నాం కాబట్టి మనకి ఇలా కంపెనీస్ వస్తే బాగుంటుంది అని ఒక అవగాహనతో ఒక ఓటేస్తుంటారు ఈ ప్రభుత్వానికి లేదా గత ప్రభుత్వానికి. ఏం చెప్తారు దాని గురించి మరి?
గత ప్రభుత్వం అయితే చూసుకుంటే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని ఎటువంటి జాబ్స్ రిలీజ్ చేయలేదు. ఈ ప్రభుత్వం కనీసం మన ఆంధ్రప్రదేశ్కి ఏదైతే జాబ్స్ తీసుకురావాలని, కంపెనీస్ని, ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ ఒక ప్రయత్నాల్లో కూడా ముందుకు వెళ్తున్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం చాలా తేడా ఉందన్న. విద్యార్థులు బాగుపడుతున్నారు, ఇక్కడ ఉన్న ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారో వాళ్ళు కూడా బాగుపడే అవకాశం చాలా ఎక్కువ ఉందన్న. ఇక్కడ
అంటే మనం రీసెంట్గా చూసుకుంటే కూడా మీ విద్యార్థి సంఘాల నాయకుడు ఎవరైతే ఉన్నారో వైజాగ్లో డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేశారు ఈ ఎన్డీఏ కూటమి. వాళ్ళు ఏమంటున్నారంటే మాది కక్ష సాధింపుగానే విద్యార్థి నాయకుడిని అరెస్ట్ చేశారు, డ్రగ్స్ అమ్మలేదు, అది టీడీపీ వాళ్ళు చేసిన పని అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు మరి?
ఆంధ్రప్రదేశ్ కదన్న, ఓవరాల్ ఇండియా అంతా తెలుసన్న. ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వంలో డ్రగ్ మాఫియాకి అడ్డాగా తయారైంది. ఏదైతే గంజాయి సప్లై కానీ డ్రగ్స్ కానీ మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఎక్కువ సంఘటనలు కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే జరగడం జరిగింది. అసలు అంతకుముందు ప్రభుత్వంలో ఎందుకు జరగలేదు, గత ప్రభుత్వంలో ఎందుకు జరిగింది అనేది కూడా మనకు ప్రశ్నించుకోవాల్సింది.
సో అందులో ఏది తప్పు లేకుండా ఊటినే అరెస్ట్ చేయరు కదన్న. ఆ విషయం కూడా మనం ఆలోచించాలి. ఇదైతే తప్పుడు ఆరోపణలు అన్న. ఇదేంటంటే ఏ తప్పు చేయకుండా ఎందుకు అరెస్ట్ చేస్తారు? కక్ష సాధింపు ఈ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు అయింది? 2 సంవత్సరాలు అవుతుంది దాదాపు. 2 సంవత్సరాల్లో కక్ష సాధింపు ఏదైతే రివెంజ్ తీసుకునే ఒక ఆలోచన ఎందుకు చేయలే? ఎక్కడ చూసుకున్నా ఆ ప్రభుత్వం అయితే వీళ్ళని ఆపేయడం, అరెస్ట్ చేయడం, అక్రమ కేసులు పెట్టడం ఏదైతే జరిగింది. కానీ లేకపోతే వెళ్ళే ఒక ప్రోగ్రామ్ చేసుకుంటే ప్రోగ్రామ్ ఇన్స్ట్రక్షన్ పెట్టడం, రిస్ట్రిక్షన్ పెట్టడం చాలా జరిగినాయి. కానీ ఈ ప్రభుత్వం అలాంటి ఏం చేయలేదు కదా. ఇప్పుడు జగన్ గారు వెళ్తున్నా అంటే ఎక్కడికైనా తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నారు, జరుగుతుంది కదా.
బ్రదర్, ఇప్పుడు రైతు ఎలా అయితే దేశానికి వెన్నుముక అంటారో, విద్యార్థులు కూడా రాబోయే తరానికి ఒక వెన్నుముక అని ఒక సామెత చూసాం మనం.
అవునన్నా,
మరి మీరు ఒక ఈ ప్రభుత్వం గురించి అసలు ఫైనల్గా మాకు ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
ఈ ప్రభుత్వం ఎడ్యుకేషన్ పైన బాగానే చేస్తుందన్న. ఇంకా బెటర్గా చేసుకుంటే ఏదైతే కొన్ని టాపిక్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్ బేస్ మీద, ఆ టాపిక్స్ని మెరిగించుకుని తర్వాత కాలేజెస్ మీద వాటి మీద కొన్ని పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్న.
అంటే గతంలో చూసుకుంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం వచ్చి విద్యా వ్యవస్థలు మొత్తం నిర్వీర్యం చేశారు. గతంలోనే బాగుంది, ఈ ప్రభుత్వం మొత్తం పట్టించుకోవట్లేదు అంటున్నారు. మరి మీరేం చెప్తారు దాని గురించి?
గత ప్రభుత్వంలో నాడు నేడు తీసుకొచ్చారన్న. దాదాపు చాలా స్కూల్ చూసుకున్నా మధ్యలో ఆగిపోయినాయి. తర్వాత గవర్నమెంట్ స్కూల్లో టీచర్ లేరు, ఫ్యాకల్టీస్ లేరు, ఇలా చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఈ యొక్క గవర్నమెంట్ అవన్నీ ఫిల్ చేసుకుని ముందుకు వస్తుంది. గత గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్లో టీచింగ్ ఫ్యాకల్టీ లేదు. ఒక 2 సెక్షన్లు కలిపి ఒకే క్లాస్ టీచర్ మేనేజ్ చేసేవారు. తర్వాత 10 క్లాసులు చెప్పేవారు ఒకే మేడం. సో ఈ టైప్లో జరిగింది గత గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్ అలాగే టీచర్స్ని భర్తీ చేసుకోవడానికి, తర్వాత అడిషనల్గా విద్యార్థులకి ఏం కావాలో వాటిని యాడ్ చేయడం, అదొకటే కాకుండా అండ్ టెక్నికల్గా మనం ముందుకెళ్ళేట్టు ఆలోచన చేస్తున్నారు అన్న. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నప్పుడు క్వాంటమ్ వ్యాలీ పెట్టినారు విజయవాడలో, then engineering students ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక ఇంటర్న్షిప్ బై తీసుకెళ్తున్నారు. సో దీనివల్ల విద్యార్థి డెవలప్మెంట్ అవుతాడు. సో విద్యార్థి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో విద్యార్థికి కావాల్సింది ఏంటి? Experience and development and education, quality of education. అది గవర్నమెంట్ అందించడానికి చాలా ప్రయత్నిస్తుంది.
బ్రదర్, మరి గతంలో చూసుకుంటే విద్యా వ్యవస్థలతో అంటే జగన్మోహన్ రెడ్డి ఏ మీటింగ్ పెట్టినా విద్యార్థులను తరలించడం, వాళ్ళతో పార్టీ జెండాలు మోపించడం చూసాం. మరి అలాంటిది ప్రభుత్వం ఏమైనా చూస్తున్నారా మీరు?
ఈ ప్రభుత్వంలో పార్టీ జెండాలు మోపించడం అయితే నేను చూడలేదన్న. భారత జెండా మోపించడం అయితే నేను చూసా. ఈ దేశపు జెండా మోపించడం నేను చూసా ఈ ప్రభుత్వంలో. ఎందుకంటే ఈ దేశం ముందని చెప్పే ప్రభుత్వం అనేది
అంటే ఎలా ఉండొచ్చు అసలు లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాలు కానీ, లేదా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కానీ, అంటే రాజకీయాల రంగు పులమకుండా ఒక బుక్స్ మీద కూడా పార్టీ రంగులు వేయకుండా సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫొటోస్ కానీ, లేదా గొప్ప గొప్ప ఫొటోస్ వేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
దాని ఒక గొప్ప విషయం కింద మనం భావించవచ్చు అన్న. ఏదైతే విద్యార్థుల్లోకి ఒక పాలిటిక్స్ని తీసుకెళ్ళకుండా ఒక నేషనాలిటీ అనే థియరీని, నేషనలిజం అనే థియరీని తీసుకెళ్ళడం చాలా గొప్ప విషయం అన్న. గత రాజకీయ నాయకులు అయితే అది చేయలేకపోయారు. ఈ యొక్క ఇప్పుడున్న ఎవరైతే లోకేష్ గారు మన మంత్రి, విద్యాశాఖ మంత్రి వారు ఏదైతే చాలా 100కి 100% ట్రై చేస్తున్నారు అన్న. నేను విద్యార్థుల్లోకి రాజకీయ కులం పక్షం తీసుకెళ్ళకూడదన్న ఆలోచనతో చేస్తున్నారు.
ఫైనల్గా అయితే అసలు ఈ ప్రభుత్వం గురించి మీరు ఎంత రేటింగ్ ఇస్తారు అసలు?
నేనన్నా 5-5 ఇచ్చేస్తానన్న.
5. ఎందుకని బ్రదర్?
అంటే చేంజ్ కనబడుతుంది కదన్నా. ఇప్పుడు చేంజ్ ఇప్పుడు 5 years తర్వాత చూడాల్సిన అవసరం లేదు. వచ్చిన 2 yearsకే వాళ్ళు చాలా చేంజ్ చూపించారు. ఆ చేంజ్ కనపడుతున్నప్పుడు ఇంకా రేటింగ్ ఇవ్వడంలో తప్పలేదు కదన్నా.